తాండ్ర పాకం పడడానికి ముందుగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇగోండి బెల్లము పాకం అవుతుందండి. బెల్లం పాకం అవుతుందండి. బెల్లం పాకం అయ్యాక ఇది జీలకర్ర అండి. జీలకర్ర ఇలాగ కచ్చాబిచ్చ దంచుకోవాలండి. ఇలాగా
కాయలు
వేగించిన వెల్లుల్లి కూడా ఇలా కచ్చిపిచ్చేసుకోవాలండి. ఇలా దంచుకోవాలి. ఇందాక చూసారు కదా జీలకర్ర పొడి ఎలా చేసాం, అలాగా ఇలా చేసుకోం కదా. ఉండి పాకం అవుతుంది కదా, అందులో కొంచెం ఇలాగవుతుంది పాకం. బెల్లం పాకం అని చెప్పాను కదా. ఇది వేసాక కొంచెం సరిపడిన సాల్ట్ వేయాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి కారం వేయాలి సరిపోయేటట్లు. కొంచెం ముక్కలు చూసుకుని కదండి, కొంచెం ముక్కలు దగ్గర పడి ఇగోండి ముక్కలు ఇవి, వీటికి సరిపడిన కారం వేయాలి. ఇదిగోండి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలి. అండి ముక్కలు వేస్తున్నాము. ఇలాగ వేస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయాలండి. అలాగే వేస్తూ ఉంటే విడదీసి వేస్తూ ఉండాలండి, ముక్కకు ముక్క ముక్కకు ముక్కలాగా. ఇగోండి ఇది సాధారణంగా కొండలో దొరుకుతాయి కదండి చిన్న మామిడి పళ్ళు, వాటిని జ్యూస్ చేసి ఇలా ఎండబెట్టాక ఇలాగ ముక్కలుగా కట్ చేసామండి. దీన్ని మామిడి తాండ్ర అంటామండి. ఇగోండి ఇగోండి అవి వేసాం కదా ముక్కలు. ఇప్పుడు కొంచెం మనము వేపిన జీలకర్ర పొడిని చేసాం కదండి, ఆ జీలకర్ర పొడి కచ్చబద్దంచుకుని వెల్లుల్లి రెమ్మలు వేసి బాగా కలపాలండి. బాగా కలపాలి, చిక్కగా వచ్చే దగ్గరికి వచ్చేటట్లు.
ఇగోండి, ఇదేనండి తాండ్ర అంటారు. మనం పల్లెటూరులో దొరుకుతుందండి, కొండల్లో మామిడి పళ్ళు తాండ్ర అని ఇదేనంటారండి. రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెడీ. ఇది పెరుగన్నంతో కానీ చల్లదనంతో కానీ తింటే చాలా బాగుంటుందండి. గుమగుమలాడే రుచికరమైన తాండ్రండి. ఇదేనండి మామిడి తాండ్ర అంటాము. దీనికి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.